నమస్తే, welcome to Swatantra Focus. Andhra Pradesh రాజకీయ సమీకరణాలు ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటాయో తెలియడం లేదు. తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఢిల్లీ bjp పెద్దల నుంచి పిలుపొచ్చింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో పొత్తుల లెక్కలు మారబోతున్నాయన్న సంకేతాలు అందాయి. ఒకవైపు చంద్రబాబు ఢిల్లీ వెళ్లగానే మరోవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వరం మారింది. ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నిధులు తగ్గాయంటూ జగన్ మండిపడ్డారు. ఇంతకీ ఢిల్లీలో ఏం జరుగుతోంది? అసెంబ్లీ ఎన్నికల్లో bjp, tdp, janasena జట్టు కట్టడం ఖాయమేనా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంతా ఢిల్లీ చుట్టూ తిరుగుతోంది. మరికొన్ని నెలల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో bjp, tdp, janasena కలిసి పోటీ చేయడం ఖాయమంటున్నారు రాజకీయ పరిశీలకులు. సీట్ల కేటాయింపులో పంతాలు పట్టింపులకు పోకూడదని మూడు పార్టీలు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో 2014 నాటి పరిస్థితి రిపీట్ అవుతుందని ఆనందపడుతున్నారు ప్రతిపక్ష నేతలు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనుమార్పులు సంభవిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు తరుముకొస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పెద్దల నుంచి పిలుపొచ్చింది. మరికొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ తరుణంలో చంద్రబాబు నాయుడుకు కమలం పార్టీ హస్తిన పెద్దల నుంచి చర్చలకు పిలుపు రావడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హల్చల్ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ, janasena కొంతకాలంగా ఒక జట్టుగా పోరాడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, janasena కలిసి పోటీ చేస్తాయన్నది పాత ముచ్చటే. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన్ను పరామర్శించడానికి janasena అధినేత పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ సందర్భంగా జైలు బయట మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో tdp, janasena కలిసి పోటీ చేస్తాయని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అయితే అప్పటికి janasena ఆల్రెడీ bjp తో పొత్తులో ఉంది. ఈ నేపథ్యంలో bjp ని సంప్రదించకుండా తెలుగుదేశం పార్టీతో కలిసి నడుస్తామని పవన్ కళ్యాణ్ ఏకపక్షంగా ప్రకటన చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది.
తెలుగుదేశం janasena పొత్తుకు సంబంధించి ఎవరికీ అనుమానాలు లేవు. అయితే ఈ రెండు పార్టీలతో bjp కలిసి నడుస్తుందా లేదా అనే ప్రశ్న కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హల్చల్ చేస్తోంది. ఒక దశలో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందన్న ప్రచారం కూడా జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే bjp దారి ఎటు అనే అంశంపై గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో గందరగోళానికి తెరదించుతూ చంద్రబాబు నాయుడుకు bjp ఢిల్లీ పెద్దల నుంచి ఆహ్వానం అందింది. దీంతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో bjp, తెలుగుదేశం, janasena కలిసి పోటీ చేస్తాయన్న విషయం స్పష్టమైంది. విభజన తరువాత 2014లో తొలిసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో bjp, తెలుగుదేశం, janasena కలిసి పోటీ చేశాయి. ఈ కూటమికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారు. నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 2014 మరోసారి రిపీట్ అవుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు సీట్ల పంపకంపై ఒక స్పష్టత రాలేదు. సీట్ల పంపకానికి సంబంధించి మూడు రాజకీయ పార్టీలు ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే వ్యవహరించాలని ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి 40 ఏళ్ల చరిత్ర ఉంది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ను సుదీర్ఘకాలం పరిపాలించింది. దీంతో పసుపు పార్టీకి గ్రామ గ్రామాన క్యాడర్ ఉంది. వీటన్నిటికీ మించి ఒక విజనరీగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు సామాన్య ప్రజల్లో ఇమేజ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మంచి అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబు నాయుడు పేరు తెచ్చుకున్నారు. ఇక janasena విషయానికొస్తే ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు ప్రజల్లో విపరీతమైన చరిష్మా ఉంది. జగన్ సర్కార్ వైఫల్యాలను ప్రజల పక్షాన నిగ్గదీసి అడిగే నేతగా జనంలో ఇమేజ్ తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. ఆయన ఎక్కడ బహిరంగ సభ పెట్టినా తండోపతండాలుగా జనమే జనం. వీటన్నిటికి మించి ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గం అండాదండ పవన్ కళ్యాణ్ కు ఉన్నాయంటారు రాజకీయ పరిశీలకులు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉనికి నామమాత్రమే. విశాఖపట్నం వంటి కొన్ని ప్రాంతాల్లో మినహా కమలం పార్టీకి క్షేత్రస్థాయిలో ఎక్కడా పట్టులేదు. అయితే ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీకి జాతీయ స్థాయిలో ఉన్న ఇమేజ్ మరే ఇతర నాయకుడికి లేదు. రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వారందరూ ఇమేజ్ విషయంలో నరేంద్ర మోదీ తరువాతే. అయోధ్యలో రామమందిర నిర్మాణం తరువాత సాధారణ ప్రజల్లో నరేంద్ర మోదీ ఇమేజ్ మరింతగా పెరిగింది. ఇదొక్కటే కాదు, మోదీ హయాంలో ప్రపంచంలోనే భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఈ నేపథ్యంలో bjp పట్ల ఆంధ్రప్రదేశ్లో సానుకూల పవనాలు వీస్తాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ సర్కార్ విధానాలపై తెలుగుదేశం, janasena పార్టీలు కొంతకాలంగా సమర భేరి మోగిస్తున్నాయి. జగన్ సర్కార్ విధానాల్లోని డొల్లతనాన్ని ఈ రెండు పార్టీలు బయటపెట్టాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి ఇప్పటికి 10 ఏళ్లు కావస్తోంది. ఈ 10 ఏళ్ల కాలంలో విభజన హామీల అమలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి చొరవ చూపలేదు. సామాన్య ప్రజలు ఈ విషయాన్ని గమనించారంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏది ఏమైనా మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే విజయం తప్పదన్న అంచనాలు ఇప్పటికే రాజకీయ వర్గాల్లో హల్చల్ చేస్తున్నాయి.
Swatantra Focus లో చిన్న బ్రేక్ తీసుకుందాం.